వినాయక చవితి సందర్భంగా శుక్రవారం వేములవాడ పట్టణంలో వినాయకుని విగ్రహాల ఊరేగింపుతో తీసుకొచ్చారు. యువకులు డప్పులు, పాటలతో ఊరేగింపును ఉత్సాహంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ సీఐ వీరప్రసాద్, బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పట్టణంలోని ప్రధాన వీధులన్నీ భక్తులతో కిటకిటలాడాయి. గణపతి బప్పా మోర్యా నినాదాలతో ఊరేగింపు ఉత్సాహభరితంగా సాగింది.
వేములవాడ పట్టణంలో గణేష్లు 27న స్టార్ట్ అయ్యి మనకి 6వ తారీఖున నిమజ్జనం అవుతున్నాయి. వేములవాడ పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మనకి చాలా పవిత్రమైన పండుగ. మనం ప్రతి పండగ కాకుండా గణేష్ అనేది మనకి సపరేటు. మన నవరాత్రులు అనేది జరుపుకోవడం జరుగుతుంది. నవరాత్రుల తర్వాత మన గణేష్ నిమజ్జనం అనేది చేయడం జరుగుతుంది. లాస్ట్ టైం లాగానే అందరూ కూడా మంచిగా ప్రశాంతంగా మా సూచనలు పాటిస్తూ మేము ఇచ్చిన నిబంధనలకు అనుకూలంగా దాన్ని గణేష్ని సామరస్యంగా ప్రశాంతంగా చేయాలని కోరుతున్నాం.
ప్రపంచంగా ప్రత్యేకంగా భారతదేశంలో హిందువుల ఐక్యత కోసం, స్వాతంత్ర సమర పోరాటం కోసం బాలగంగాధర్ తిలక్ ఏ రకంగా స్థాపించిండో నవరాత్రి ఉత్సవాలను వైభవంగా జరుగుతూ ఉంటాయి. మరి వినాయకుడు యువకులైతే ఉత్సాహంతో గతంలో చందా కలెక్షన్ ఉండే ఆ పరిస్థితి రాకుండా యూత్ వారికి వారే స్వచ్ఛందంగా కూడా లక్షలాది రూపాయలు వెచ్చించి మనం ఈ ఉత్సవాలు చేసుకుంటా ఉన్నాం. మనందరం కూడా శాంతియుతంగా ఓ ధర్మాన్ని, సంస్కృతి ఉట్టిపడే విధంగా మనం ఈ పండుగలు జరుపుకోవాలి. ప్రత్యేకంగా కూడా మరొక్కసారి కూడా గతంలో పోలీసు వాళ్ళకు కూడా కోరడం జరిగింది. చిన్న చిన్న ఆటంకులు అడ్డంకులు వచ్చినా కానీ ఒక హరాస్మెంట్ కాకుండా సాధ్యమైనంత వరకు నచ్చే ప్రయత్నం చేయాలి కూడా వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం. అలాగే మండపాల నిర్వాహకులకు, యువత కూడా చెప్తా ఉన్నాం, సాధ్యమైనంత వరకు పోలీసులకు సహకరించి ప్రశాంతంగా మనం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అంతే తప్పితే మనం కంట్రోల్ తప్పి పోయినట్టయితే ల్యాండ్ ఆర్డర్ సమస్య పోకుండా మనందరం కూడా ప్రశాంతంగా మనం నిమజ్జన నాడు ఇంటికి వచ్చేటప్పుడు కూడా తల్లిదండ్రులు ఎదురు చూసే పరిస్థితి, ఎక్కడ పడిపోతారు అని ఆ పరిస్థితి రాకుండా కూడా చాలా ప్రశాంతంగా.
ఈరోజు దేశవ్యాప్తంగా వినాయక చవితి జరుపుకోజరుగుతుంది. వినాయక చవితి నవరాత్రులు వినాయకుడిని పూజించి తర్వాత నవరాత్రుల తర్వాత నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో పెద్ద ఎత్తున యువకులు పాల్గొంటూ ఉన్నారు. కానీ యువకులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మంచి భక్తితో ఉత్సవాల్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా భగవంతరావు నగర్ గణేష్ యూత్ వారి ఆధ్వర్యంలో మరి వినాయక నవరాత్రులు మొదటి రోజు నుంచి కూడా పూజలు అందుకునే సందర్భంగా ముందుగానే యువకులంతా ఆనందోత్సవాల్లో వినాయక నవరాత్రుల ప్రారంభ కార్యక్రమాలు చేపట్టడం హర్షణీయం. ఇదే విధంగా భక్తి శ్రద్ధలతోటి అందరూ కూడా పూజలు పాల్గొని.
అది కూడా.
27వ తారీఖు నాడు జరిగే గణేష్ నవరాత్రోత్సవాల భాగంగా ఈరోజు వేములవాడ పట్టణం భగవంత నగర్కు చెందినటువంటి యువమిత్ర యూత్ వినాయకుని శోభయాత్రకు ఈరోజు మమ్మల్ని ఆహ్వానించినటువంటి యువమిత్ర సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ భక్తి భావంతో ఈ యొక్క వినాయకుని యొక్క పూజలు నిర్వహించుకొని అందరూ సుఖ సంతోషంతో ఉండాలని కోరుతూ, ఈరోజు పాడి పంటలు పండి సమృద్ధిగా అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రతి వార్డులోని విగ్రహాలు, వినాయకుని విగ్రహాలు మరి ఊరేగింపుగా శోభయాత్రగా తరలిస్తున్న సందర్భంగా ఈరోజు యువమిత్ర ఆధ్వర్యంలో కావచ్చు, ఇంకా వినాయక యూత్ యాదవ సంఘం కావచ్చు, ప్రతి ఒక్కరూ శోభయాత్ర నిర్వహించి వినాయకుడిని అంగరంగ వైభవంగా తీసుకురావడం జరుగుతుంది. మరి వారందరికీ వినాయక చవితి సందర్భంగా నవరాత్రులు అన్ని రకాలుగా పూజలు చేసుకొని అదేవిధంగా నిమజ్జనం కూడా ప్రశాంతమైన వాతావరణంలో నిమజ్జనం చేయాలని ఈ విఘ్నేశ్వరుడు మండప నిర్వాహకులకు కూడా అన్ని రకాలుగా భక్తి శ్రద్ధలతోటి ఈ పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ ఆ విఘ్నేశ్వరుడు అన్ని విఘ్నములు ఓడగొట్టి విఘ్నేశ్వరుని ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని, ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషంతో ఉండాలని, మన ధర్మాన్ని కాపాడుతూ మన సనాతన ధర్మాన్ని పాటిస్తూ ప్రతి పండుగ, వినాయకుని పండుగ కావచ్చు, దసరా కావచ్చు, సద్దుల బతుకమ్మ ప్రతి ఒక్కటి మనం నిర్వహించుకుంటూ మన భావితరాలకు ఇంకా అందియాలని కోరుకుంటూ ఈ విఘ్నేశ్వరుని ఈ నవరాత్రులు మంచిగా పూజలు చేసుకొని అందరూ ఆ విఘ్నేశ్వరుని కృపకు పాత్రలు కావాలని ఇక్కడ ఈ యువమిత్ర నిర్వాహకులు నన్ను ఆహ్వానించిన యువమిత్ర నిర్వాహకులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
8/2020 జరిగే వినాయక చవితి సందర్భంగా ఈరోజు తిప్పాపూర్ నుండి శోభాయాత్ర భగవంతుల వరకు జరుగుతున్నది. ఇక్కడికి విచ్చేసిన మన యూత్ యువమిత్ర యువక మండలి సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. వచ్చే 9 రోజులు సుధా మంచిగా ప్రశాంతంగా పండుగ జరుపుకొని నిమజ్జనం చేయాలని వారిని కోరుకుంటున్నాను.